ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి రాయపూర్ ఛత్తీస్గఢ్లో బ్రహ్మకుమారీల శాంతిశిఖర్ ఉద్ఘాటనపై ప్రసంగం. ఛత్తీస్‌గఢ్ రాష్ట్ర స్థాపనకు 25 సంవత్సరాలు సందర్భంగా నవరాయపూర్లో బ్రహ్మకుమారీల సంస్థ ద్వారా నిర్మించబడిన శాంతి శిఖర్, ఒక ఆధునిక ఆధ్యాత్మిక శిక్షణ, శాంతి మరియు ధ్యాన కేంద్రాన్ని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు నవంబర్ 1, 2025న ఉద్ఘాటించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన ప్రసంగం భారతదేశం యొక్క ఆధ్యాత్మిక వారసత్వం, ప్రపంచ శాంతి మరియు వికసిత భారత్ ఉద్యమంపై దృష్టి సారించింది. క్రింద ప్రసంగం యొక్క ప్రధాన అంశాలు మరియు కొన్ని కీలక భాగాలు ఆంగ్లంలో మరియు హిందీలో నుండి తెలుగు అనువాదం ఇవ్వబడ్డాయి. ప్రసంగం ప్రధాన అంశాలు. ఛత్తీస్‌గఢ్ 25 సంవత్సరాల సాధనలు. ఈ రోజు ఒక ప్రత్యేక రోజు. ఛత్తీస్‌గఢ్ రాష్ట్ర స్థాపనకు 25 సంవత్సరాలు పూర్తి చేస్తోంది. ఈ రాష్ట్రం శ్రీరాముడి మాతృభూమి. ఇక్కడి సంస్కృతి, ప్రకృతి సంపద భారతదేశానికి గర్వకారణం. బ్రహ్మకుమారీలు మరియు ఓం శాంతి మంత్రం. బ్రహ్మకుమారీల సంస్థ ప్రపంచ శాంతికి అంకితమైనది. వారి మొదటి ప్రార్థన ఓం శాంతి. ఇక్కడ ఓం అంటే బ్రహ్మాండం, శాంతి అంటే శాంతి కోరిక. ఈ సంస్థ భారతదేశ ఆధ్యాత్మికతను ప్రపంచానికి వ్యాప్తి చేస్తోంది. శాంతి శిఖర్ భవిష్యత్తులో ప్రపంచ శాంతి కోసం ప్రధాన కేంద్రంగా మారుతుంది. ప్రపంచ శాంతి మరియు భారత్ బాధ్యత. ప్రపంచ శాంతి మిషన్లో ఆలోచనలు మాత్రమే కాదు, ఆచరణాత్మక చర్యలు, విధానాలు కూడా ముఖ్యం. భారత్ ఎలాంటి ప్రపంచ సంక్షోభంలోనైనా మొదటి స్పందనగా ముందుకు వస్తుంది. ఒక భూమి, ఒక కుటుంబం, ఒక భవిష్యత్తు, వసుధైవ కుటుంబకం మన మూల విలువ. భారత ఆధ్యాత్మిక శక్తి ప్రపంచ శాంతికి మార్గదర్శకం. Mission life, lifestyle for environment ద్వారా ప్రకృతి రక్షణలో మనం ముందుంది. వికసిత భారత్లో బ్రహ్మకుమారిల పాత్ర. వికసిత భారత్ ఉద్యమంలో బ్రహ్మకుమారిల పాత్ర చాలా ముఖ్యం. ఆచారం హి ధర్మం హై, ఆచారమే ధర్మం. ఈ కేంద్రం ద్వారా శాంతి సాధకుల్ ప్రపంచ శాంతి సాధనకు సహాయకులవుతారు. శాంతి శిఖర్, పీస్ఫుల్ వరల్డ్ అకాడమీ స్థాపనకు అందరినీ మరోసారి అభినందిస్తున్నాను. ఇది భారతదేశ ఆధ్యాత్మిక వారసత్వానికి చిహ్నం.